ఇక ధర్మపురి నియోజకవర్గం అక్రమాలకు అడ్డాగా మారుతా ఉన్నది. అక్కడ మరి దర్జాగా కబ్జాలు సాగుతా ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి భూములలో దర్జాగా కబ్జాలు చేసి అనుమతులు లేకున్నా కూడా మరి ఇక్కడ బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఎవరి అండదండలతో సాగుతా ఉన్నది. అక్కడ ప్రభుత్వ విప్పు మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఆయన ప్రాతినిధ్యం వహించేటువంటి ఈ ధర్మారం నియోజకవర్గంలో మరి ఇక్కడ ఈ రకంగా కబ్జాల పర్వం సాగుతా ఉంటే మరి ఆయన అధికారులను ఎందుకు ఆదేశించలేకపోతా ఉన్నారు? మరి ఇక్కడ వాళ్ళ అండదండలతోటే ఈ కబ్జాలు జరుగుతా ఉన్నాయా? మరి ఆయన ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకంటే హైదరాబాద్ లాంటి చోట్ల చిన్న చిన్న గుడిసెలేసుకున్న వాళ్ళను కూడా హైడ్రా పేరుతోటి ఎక్కడికక్కడ వాళ్ళ నివాసాలను తొలగిస్తా ఉంటే ఇక్కడ బడాబాబులను మాత్రం ఎవరు వాళ్ళ జోలికి పోవడం లేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే 11.5 గుంటలలో మరి ఇక్కడ ధర్మారం 2 సర్వే నెంబర్లలో 11.5 గుంటలలో మరి ఇక్కడ వాళ్ళు బడాబాబులు మరి అక్రమంగా ఎస్ఆర్ఎస్పి భూములను ఆక్రమించుకొని మరి ఇక్కడ ఇల్లు కట్టుకుంటా ఉంటే వాళ్ళ వైపు కన్నెత్తి చూడడం లేదట అధికారులు. ఎస్ఆర్ఎస్పి వాళ్ళు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదు. మరి ఇక్కడ అడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారు మరి ఇక్కడ ఈ విషయం మీద ఖచ్చితంగా స్పందించాలి. ఎస్ఆర్ఎస్పి భూములను కాపాడాల్సిన బాధ్యత మరి ఆయన మీద ఉన్నది. మరి ఇక్కడ ఎక్కడనో భూములు కాపాడతామని మరి ప్రజాపాలన అని ఒక్క గుంట భూమి ప్రభుత్వ భూమిని కూడా కబ్జా కానివ్వమని చెప్పి గప్పాలు కొట్టే సర్కారు ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నదో చెప్పాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్ఆర్ఎస్పి భూమి కబ్జా, మరో ఎకరానికి ఎసరు, ఒక చోట ఇంటి నిర్మాణానికి పూనుకున్న కబ్జాదారులు నిలిపివేయాలని చెప్పినా పట్టించుకుని వైనం. పోలీసులకు ఫిర్యాదు చేసిన అధికారులు విచారణ చేపడదామంటున్న పోలీసులు. ఎస్ఆర్ఎస్పి భూమిని కొందరు అక్రమార్కులు యథేచ్ఛగా కబ్జా చేస్తున్నారు. ఒక చోట 9 గుంటలు, మరో చోట 2.5 గుంటలు కబ్జా చేయడంతో పాటు మరో చోట ఎకరం భూమికి ఎసరు పెట్టారు. అంతేకాకుండా కబ్జా చేసిన భూమిలో ఓ చోట ఇంటి నిర్మాణానికి సైతం పూనుకున్నారు. అప్రమత్తమైన అధికారులు నిర్మాణాన్ని నిలిపివేయాలని చెప్పినా పట్టించుకోకపోవడమే కాకుండా అధికారులనే భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారట. దీంతో అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. అధికారులనే భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారంటే దీని వెనుక ఎవరి హస్తం ఉన్నది, ఎవరి అండదండలతోటి వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతా ఉన్నారనే విషయాన్ని ఒకసారి ధర్మపురి ప్రజానీకం అంతా కూడా గమనించాలి. మరి ఇక్కడ వాళ్ళు ఏదైతే అధికార పార్టీ అండతోటే ఈ తతంగం అంతా జరుగుతా ఉన్నది అనేది మరి ఇక్కడ అధికారులను బెదిరింపులకు గురి చేస్తున్న అంశాన్ని బట్టి మనకు తేటతెల్లమైతా ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్ఆర్ఎస్పి భూమిలో నిర్మిస్తున్న భవనం దీనికి సంబంధించి చుట్టూ గేటు పెట్టేసుకుని లోపల యథేచ్ఛగా మరి ఇక్కడ అది పెడతా ఉన్నారు. మరో ఎకరానికి కూడా మరి ఇక్కడ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే దానికి కూడా నోటీస్ బోర్డులు ఇచ్చినట. మరో ఎకరం భూమికి సైతం కబ్జాకి యత్నించడంతో ఎస్ఆర్ఎస్పి అధికారులు అప్రమత్తమయ్యారు. దీనికి తోడు ఆ స్థలంలో ఇది ఎస్ఆర్ఎస్పి స్థలం అని నోటీస్ బోర్డులు సైతం ఏర్పాటు చేశారు. ఒకవైపు కబ్జా గురైన భూమిలో చేపడుతున్న నిర్మాణాల విషయంలో తహసీల్దార్ పోలీసులను ఆశ్రయిస్తూనే వీళ్ళు ఎస్ఆర్ఎస్పి వాళ్ళే నోటీసులు ఇస్తారట. మరి ఇక్కడ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసిండ్రు. పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి మరి చర్యలు లేవు. రెండు చోట్ల ఎస్ఆర్ఎస్పి భూముల కబ్జా కావడంపై అధికారులు ధర్మారం పోలీస్ స్టేషన్లో గత నెల 23న వేర్వేరుగా ఫిర్యాదులు చేశారు. వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. అమ్మేవారికి కొనేవారికి ప్రభుత్వ భూమి అని తెలిసినా రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ ఆస్తులను కాజేశారనే కుట్రతో అమరవెల్లి లక్ష్మమ్మ, ఆమె కొడుకు లచ్చయ్య, మల్లేశం, దేవి పద్మ, ఆమె భర్త దేవి జనార్దన్, యాంసాన్ మహేష్, ఆయన కుమారుడు యాంసాన్ మధు, మనోజ్ కబ్జా చేశారని వీరిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. మరో చోట వంగేటి సత్యారెడ్డి భూమి ఆక్రమించాడని ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని అదే రోజు మరో ఫిర్యాదు చేశారు. ఈ రెండు ఘటనలకు సంబంధించి కేసులు నమోదు చేసి 10 రోజులైనా ఇంకా చర్యలు చేపట్టలేదు. ఈ విషయమై ధర్మారం ఎస్ఐ శీలం లక్ష్మణ్ వివరణ కోరగా రెండు విషయాల్లో తమకు ఫిర్యాదులు అందాయని విచారణ చేస్తున్నామని పూర్తి విచారణ తర్వాత చర్యలు చేపడతామన్నారు. మరి వీళ్ళను ఈ విచారణను ఎవరు అడ్డుకుంటా ఉన్నారు? ఈ పోలీసులను ఎవరు మేనేజ్ చేస్తా ఉన్నారు? మరి ఇచ్చి 10 రోజులైనా కూడా ఇంకా విచారణ చేపట్టలేదు. అదే పేదవాళ్ళ ఏమంటే ఏదైతే చిన్నగా ఫిర్యాదు వచ్చినా కూడా రాత్రికి రాత్రే కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పెద్దోళ్ళ విషయంలో మాత్రం ఎందుకు పట్టించుకోవడం లేదు? అసలు ధర్మారంలో ధర్మపురిలో ఏం జరుగుతుంది? ధర్మపురి నియోజకవర్గం అక్రమాలకు అడ్డాగా మారబోతా ఉన్నదా అనే విషయాన్ని మరి ఇక్కడ ధర్మపురి ప్రజలందరూ కూడా గమనించాలి. గత 10 సంవత్సరాల కాలంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి ఇక్కడ ఏ విధంగా సాగింది పాలన, ఈ 17 నెలల కాంగ్రెస్ ప్రజాపాలన పేరుతోటి ఏ విధంగా మరి ఇక్కడ మోసాలకు పాల్పడతా ఉన్నారు దాని అండదండలతోటి అనే విషయాన్ని కూడా మరి ఇక్కడ యావత్ ధర్మపురి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి.